కూలీల ట్రాక్టర్ బోల్తా పడింది. ఆరుగురికి గాయాలయ్యాయి. ములుగు జిల్లా పాత్రపురం గ్రామ శివారులో ఘటన చోటు చేసుకుంది. ప్రతి ఏడాది ఈ ప్రాంతంలో పండే ప్రధాన వాణిజ్య పంట అయిన మిర్చి కోతలకు ఛత్తీస్గఢ్ నుండి ఆదివాసీలు పెద్ద ఎత్తున వస్తారు. ఈ నేపథ్యంలో కూలీలకు కట్టెల కోసం అటవీ వెళ్లిన ట్రాక్టర్ పల్టీ కొట్టడంతో ఆరుగురు ఛత్తీస్గఢ్కు చెందిన కూలీలకు తీవ్ర గాయాలయ్యాయి. చికిత్సా నిమిత్తం 108 అంబులెన్స్లో వెంకటాపురం ప్రధాన వైద్యశాలకు తరలించారు.
కట్టెల కోసం పోయారు.